అందరికీ నమస్తే, నేను మీ GORUKALLU Rajasekhar. GORUKALLU publications and Bhavyasri study circle తరపున మా సంస్థలో చేరి చదివి సక్సెస్ అయినటువంటి పిల్లలకు, అంటే మొన్న DSCలో జాబ్ సాధించిన పిల్లలకు రేపు సంస్థ తరపున సన్మానం చేస్తున్నాం. మరి వేదిక ఎమ్మిగనూరులో ఇంటెన్సివ్ బ్యాచ్ రన్ చేసినటువంటి బిల్డింగ్ అనిల్ కాంప్లెక్స్ పైన గీతా మందిరం పక్కన. సో ఇది ఒక గ్రేట్ మెమొరీ అవబోతుంది. ఎందుకనంటే ఇదేదో మేము ఒక శాలువా కప్ పంపించేస్తాం, మీరు వచ్చి వెళ్ళిపోతే సరిపోద్ది అని కాకుండా ఖచ్చితంగా బ్రహ్మాండంగా నడిపిస్తాం. అలాగే మరి రిజల్ట్ తర్వాత దాదాపుగా యూట్యూబ్కు చాలా దూరంగా ఉన్నాను. ఎందుకంటే మనకు తెలియని అంశాలు మాట్లాడుతూ లేకపోతే ఇంకేదో డిస్కస్ చేస్తూ మిస్గైడ్ చేయకూడదని ఒక ఆలోచన అనమాట. ఇన్ఫర్మేషన్ అయితే పక్కా ఉంది, పలానా టైంకి మెరిట్ లిస్ట్ వస్తుంది, పలానా టైంకి సెలక్షన్ లిస్ట్ వస్తుందని చెప్పేసి. అయినా సరే మనం ఎక్కడ కూడా డిస్కస్ చేయలేదు. మరి ఇక ప్రాసెస్ ఆల్రెడీ మొదలైపోయింది కదా, మెరిట్ లిస్ట్ అయిపోయింది, వెరిఫికేషన్ అందరిది దాదాపుగా అయిపోయింది. ఇకపోతే సెలక్షన్ లిస్ట్ ఎప్పుడు అని అంటే 12వ తేదీన కొంతమంది అంటే 15వ తేదీ కొంతమంది అంటారు. సో సరదాగా మొన్న వాట్సాప్ గ్రూప్లో ఓ విశ్లేషిస్తూ పెట్టాను, ఇట్లా 15 రావచ్చంట, 19 సభ ఉండొచ్చంట అని చెప్తే, సార్ ఒక పేపర్లో 12 ఉంది, 15 ఎందుకు అనుకోవాలి, 12 రావచ్చేమో కదా అన్నారు. ఈరోజు రాలేదే మరి. సో ఇక్కడ సమాచారం లేకుండా ఎవరైనా మాట్లాడవచ్చు, కానీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే చెప్పాలనేది నా అభిప్రాయం అనమాట. అలాగే ఇంకొంతమంది అమరావతికి పోవాలను ఖచ్చితంగా, మరీ ఇంత అన్నీ మనకు అనుకూలంగా రెడీ చెప్పండి. ప్రభుత్వం ఒక మంచి DSC run చేసింది, సుమారుగా 16,000 పైగా పోస్టులు, వాళ్ళకు చెప్పుకోవాలి ఉంటుంది కదా, అందుకని సభ పెడతారు, వెళ్ళాలి. పోకపోతే ఏం కాదు సార్, అవుతుంది. ఎందుకనంటే మీ అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చేది ఆన్లైన్లోనే డౌన్లోడ్ చేసుకుంటారా, దాని మీద సంతకము సీలేసేది ఎక్కడంటే సభ జరిగే ప్రదేశంలో. కాబట్టి అందరూ పోవాల్సిందే కదా. అలాగే బస్సులు పెడతారంట, ఆ బస్సులోనే పోవాలంట. మేము ఇండివిజువల్గా పోలేమా సార్, అట్లెట్లయితే చెప్పండి. కొంతమంది సాయంత్రం బయలుదేరుతారు, కొంతమంది మధ్యాహ్నం బయలుదేరుతారు. ఇప్పుడు కర్నూలు అంటే ఖచ్చితంగా రాత్రి 9 గంటలకే నువ్వు ఆ బస్సు ఎక్కి రావాలంటే ఏమో ఆ టైంకి ఎవరైనా అవసరం పడితే మేము 11 కార్లో బయలుదేరుతాం అనుకుంటే పెడుతుంది గవర్నమెంట్ అయితే బస్సులు పెట్టొచ్చు, కానీ ఖచ్చితంగా బస్సులో వస్తేనే నేను అమరావతికి రాణిస్తామనేది చెప్పరు కదా. ఓకే, ఒకసారి ఒక పరిస్థితి దాటొచ్చిన తర్వాత అక్కడ అడిగేటువంటి చిన్న చిన్న డౌట్లు ఏం చేస్తాయంటే నిజంగానే నవ్వు తెప్పిస్తాయి. తప్పేం లేదు. మీ ఆత్రం మీది, మీ ఆతృత మీది, మీ గాబరా మీది, మీ భయం మీది. ఓకే, ఎనీవే మరి రేపు ఎమ్మిగనూరులో సక్సెస్ మీట్ జరుపుతున్నాం. ఇకపోతే దారిన పోయే దానయ్యలను పిలిచి మా స్టూడెంట్ అని చెప్పుకొని ఫోటోలు వేసుకోవాల్సిన కర్మ మనకు లేదు కాబట్టి మేము అలాంటి పనేం చేయలేదు. సో అందుకనే ఒకేసారి ఇలాంటి ఒక సభ జరుపుదాం అనుకున్నాం. మరి నిజంగానే ఆ సభ జరుపబోతున్నాం రేపు. సో అందరూ రండి, నా పిల్లలందరూ కూడా. ఏదో ఇన్స్టిట్యూట్కి వెళ్ళాము లేదా పలానా చోట ఎగ్జామ్స్ రాసినాము కాబట్టి మేము వాళ్ళ పిల్లలు అయిపోయాము అని అనుకోవద్దు. నా దగ్గర కూడా కోచింగ్ తీసుకున్నారు, నా పుస్తకాలు కొన్నారు, సో మన వెబ్సైట్ యాప్ యూజ్ చేసుకున్నారు. మరి నా స్టూడెంట్ కాకుండా పోతారా? ఆలోచించుకోండి ఒకసారి. సో ఎనీవే రేపు మార్నింగ్ 9 o'clock కలుద్దాం ఎమ్మిగనూరులో. ఇంకేదైనా డౌట్స్ ఉంటే 8328437196 నెంబర్.